ఓం నమో భగవతే శ్రీరమణాయ. అనుదినము రమణులతో ఆరవ అధ్యాయం మొదలు పెడదామండి. పంతొమ్మిది పది నలభై ఐదు ఉదయం. బొంబాయి నుంచి వచ్చిన ఒక బారిస్టర్ భగవాన్ మరియు ఇతరులు వ్రాసిన పుస్తకాలు చదివాను. వాటిని బుద్ధితో అర్థం చేసుకోగలిగానే కాని అనుభవగోచరం చేసుకోలేకపోయాను. ఆరేండ్లు భగవాన్ చెప్పిన పద్ధతిలో ప్రయత్నించినా సాధనలో ముందుకు పోలేకపోయాను. నేను ధ్యానించేటప్పుడు ఇతర ఆలోచనలు వస్తుంటాయి. పట్టణాలలో పనులు చేసుకుంటూ ఉండి అప్పుడప్పుడు మాత్రమే ఇక్కడికి రాగలిగిన నాలాంటి వారికి ఇంతకు ముందు చేస్తున్న దానికన్నా బాగా చేయడానికి భగవాన్ ఎలాంటి సాధనను అనుగ్రహిస్తారు అని అడిగారు. దానికి భగవాన్ గారు, నీ సస్వరూపం ఎప్పుడూ అక్కడే ఉంది. నీ ధ్యానము మొదలగునవన్నీ తాత్కాలికమైనవి. సత్యమే నీ స్వరూపం కాబట్టి నీవు అనుభవగోచరమనించుకోవలసినదేదీ లేదు. నీవు చేయాల్సింది ఒక్కటే. సాధారణంగా అందరూ అసత్యాన్ని సత్యంగా చూస్తున్నారు. దానిని మానేయాలి. ధ్యానము, జపము వీని యొక్క గమ్యము ఏమంటే అనాత్మకు సంబంధించిన ఆలోచనలన్నింటినీ వదిలేసి పలు తలంపులను మాని ఒకే తలంపులో నిలిచి ఉండడం. సాధనలో అనేక పద్ధతులున్నాయి. నేనెవరు అని నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటూ విచారణ చేయవచ్చు. అది నీకు నచ్చకుంటే నేను బ్రహ్మమును అని ధ్యానించవచ్చు. లేకుంటే జపం చేస్తూ ఒక మంత్రం మీదనో నామం మీదనో మనసును నిలుపు. మనసును ఏకాగ్రం చేసి దానిని ఒకే ఆలోచన మీద నిలిపి ఉంచి అలా పలు ఆలోచనలను నివారించటమే లక్ష్యంగా ఉండాలి. ఇలా చేస్తే క్రమేణా ఆ ఒక్క ఆలోచన కూడా నశించి మనసును తన మూలంలో నశించిపోతుంది. ప్రశ్న: నా ప్రయత్నంలో నేనే విధమైన ఫలితాలను పొందలేకున్నాను. భగవాన్ అనుగ్రహము నాపై ప్రసరిస్తేగాని నేనేమీ సాధించలేను. దానికి భగవాన్ గారి సమాధానం: గురుకృప ఎప్పుడూ ఉంది. అదేదో ఎక్కడో దూరాన ఆకాశాన ఎంతో ఎత్తున ఉందని అది దిగి రావాలని మీరు ఊహించుకుంటారు. నిజంగా అది మీలోనే, మీ హృదయమందే ఉంది. ఏదో ఒక పద్ధతి ద్వారా మనసును దాని మూలంలో విలీనం చేసిన క్షణమందే మీలో నుండి కృప ఊటలాగా పైకి ఉబికి వస్తుంది. ఇంకొకరడిగిన ప్రశ్న: ఈ జగత్తు యొక్క సత్యమేమిటి? భగవాన్ గారి సమాధానం: నీ సత్యాన్ని నీవు మొదట తెలుసుకుంటే జగత్తు యొక్క సత్యాన్ని నీవు తెలుసుకోగలుగుతావు. చిత్రంగా చాలామందికి వారి నిజస్వరూపాన్ని తెలుసుకోవాలన్న శ్రద్ధ కన్నా ప్రపంచం యొక్క సత్యం తెలుసుకోవాలన్న ఆత్రం ఎక్కువ. మొదట నీ ఆత్మను నీవు తెలుసుకో. అప్పుడు జగత్తు నీకంటే వేరుగా ఉండి నీ ముందుకు వచ్చి తన సత్యాన్ని గురించి, అస్తిత్వాన్ని గురించి నీతో చెప్పగలుగుతుందేమో అన్నది చూద్దాం.
మరొకరు, ఎంతో అమాయకులైన పసిపిల్లలు మొదలైన వారికి ఎందుకు అంతంత బాధలు కలగాలి? గత జన్మల ఫలితంగానా లేక వేరే విధంగానా? ఎలా దీనిని వివరిస్తారు? భగవాన్ గారు, ఇందాక ప్రపంచం గురించి అనుకున్న విధంగా నీ సస్వరూపాన్ని నీవు తెలుసుకున్నట్లయితే ఈ ప్రశ్నలన్నీ రానే రావు. అమాయకులైన వారి బాధల గురించి చెబుతున్నావే, ఇలాంటి వ్యత్యాసాలన్నీ నీకన్నా వేరుగా ఉన్నాయా? వీటిని గుర్తించేది, వీటిని గూర్చి అడిగేది నీవే కదా. నేనెవరు అన్న విచారణతో చూచేవాడెవడని నీవు గ్రహించగలిగితే చూడబడే విషయాల గూర్చిన సమస్యలన్నీ పరిష్కరింపబడతాయి. డాక్టర్ సయ్యద్ గారు, ఎవరైనా ఆధ్యాత్మిక అభివృద్ధి కొరకు రెండేండ్లు పైగా ప్రార్థించినా ఏ లాభమూ పొందకపోతే వారేం చేయాలి? భగవాన్ గారు, వారి మేలు కొరకే వారి ప్రార్థన ఫలింపలేదేమో. మధ్యాహ్నం భగవాన్ ఈ సంఘటనను చెప్పారు. నన్ను చూడడానికి మా పినతండ్రి నిలియప్ప అయ్యర్ వచ్చినప్పుడు నేను గురుమూర్తానికి దగ్గరలో ఉన్న మామిడి తోటలో ఉండేవాడిని. అక్కడికి రావడానికి రైలు స్టేషన్ నుండి మామరత్తు స్వామి ఉన్న చోట మీదుగా ఒక దగ్గర దారి ఉండేది. మా పినతండ్రి తనకు సహజంగా ఉన్న ఆతృత వల్ల ఆ స్వామిని కలుసుకుని, మావాడు స్కూలు నుంచి నేరుగా మా మార్గంలోకి వచ్చాడే, వానికి ఆధ్యాత్మిక విషయాలేమీ తెలిసి ఉండడానికి వీలులేదు కదా, వానికేవైనా ధార్మిక తాత్విక విషయాలు తెలుసునా అని అడిగారు. నేను నేరుగా బడి నుంచే ఇక్కడికి రావడం వల్ల ఆధ్యాత్మిక జ్ఞానం నాకు ఏమాత్రమూ ఉండడానికి వీలులేదని భావించి అలా అడిగారు. ఆ స్వామి నా పినతండ్రితో నాకు ఏమీ తెలియదని, నేను మొండిగా కళ్ళు మూసుకుని ఊరక కూర్చుని ఏదో హఠయోగము చేసుకుంటున్నానని చెప్పారు. ఎవరోగాని వేదాంత శాస్త్రాలు చదవకుండా ఉన్నతమైన ఆధ్యాత్మిక జీవన విషయాలు తెలుసుకుని ఉండలేరనే అభిప్రాయాన్ని కలిగిన మా పినతండ్రి దీనితో నా మీద ఎంతో తక్కువ అభిప్రాయాన్ని ఏర్పరచుకుని నేనంటే జాలిపడ్డారు. కొన్నాళ్ల తరువాత ఒకనాడు నేను విరూపాక్ష గుహలో ఉండగా నా దగ్గరకు చాలాసార్లు వస్తుండిన ఒక యువకుడు దక్షిణామూర్తి స్తోత్రమును తనకు వివరించమని కోరితే నాలుగవ శ్లోకాన్ని వివరిస్తున్నాను. ఆ రోజుల్లో నేను సాధారణంగా మాటలాడేవాడిని కాను కాబట్టి ప్రజలు నేను మౌనము పాటిస్తున్నానని నమ్మేవారు. స్తోత్రాన్ని వివరిస్తున్న నేను హఠాత్తుగా మా పినతండ్రి అక్కడకు రావడంతో పట్టుబడ్డాను. నేను ఆ వివరణను అలాగే కొనసాగించినా లేక మౌనంగా ఉండిపోనా అని ఒక్క క్షణం తటపటాయించాను. నేను మాట్లాడడాన్ని అప్పటికే మా పినతండ్రి గమనించారు కాబట్టి నా ప్రసంగాన్ని కొనసాగించాను. దీనితో నాకు ఏమీ తెలియదనుకున్న వాటిని గురించి నాకు చాలా తెలుసునని ఆయనకు నమ్మిక ఏర్పడింది. భగవాన్ ఇంకా చెబుతూ మా పినతండ్రితో నాకేమీ తెలియదని చెప్పిన స్వామి కూడా తన అభిప్రాయాన్ని మార్చుకోవలసి వచ్చింది.
అది ఇలా జరిగింది. ఒకరోజు గిరి ప్రదక్షిణం చేస్తూ ఈశాన్యవటంలోకి వెళ్ళగా అక్కడ ఆ స్వామి ఉన్నారు. అక్కడ ఆయన నాకు వివేక చూడామణి గ్రంథమును చూపి అందులో ఒక శ్లోకాన్ని గురించి ప్రశ్నించారు. నేను వివేక చూడామణిలోని కొన్ని శ్లోకాలను, వేరే పుస్తకాల్లోని కొన్ని శ్లోకాలను ఉదహరిస్తూ ఆ శ్లోకాల్ని వివరించగా ఆయన నాపై తనకున్న అంచనాను పూర్తిగా మార్చుకున్నారు. వేరే ఎక్కడా వ్రాయబడని ఇంకో చిన్న విషయం చెబుతాను. భగవాన్ ఉన్న ప్రదేశానికి వచ్చి వారిని చూడడానికి ముందు వారి పినతండ్రి భగవాన్కు ఒక సందేశాన్ని వ్రాసి పంపవలసి వచ్చింది. పాపం ఆయన దగ్గర కలం కానీ సిరా కానీ లేకపోవడం వల్ల నాగజముడు పండురసంలో ఒక పుల్లను అద్ది ఒక కాగితం ముక్క మీద వ్రాసి పంపవలసి వచ్చిందట. ఈ విషయాన్ని మాకు భగవాన్ చెప్పారు. ఇరవై ఆరు పది నలభై ఐదు భగవాన్ నాతో ఇలా అన్నారు. ఒకరోజు ఉదయం విరూపాక్ష గుహ వరండాలో కూర్చుని ఉండగా కరుణయాలన్నై అన్న పదములు విడవకుండా స్ఫురిస్తున్నాయట. కాని వారు దాన్ని గురించి పట్టించుకోలేదు. మరుసటి ఉదయం కూడా అదేవిధంగా జరిగినట్లుంది. తరువాత భగవాన్ అరుణాచల పదికంలోని మొదటి పద్యాన్ని రచించారు. తరువాత రోజు రెండవ పద్యం యొక్క మొదటి పదాలు ఆగకుండా స్ఫురించగా భగవాన్ రెండవ పద్యం చెప్పినారు. చివరి రెండు పద్యాలు ఒకే రోజున రచించే వరకు ఈ విధంగా ప్రతిరోజూ జరిగింది. చివరి రెండు పద్యాలు రచించిన రోజున భగవాన్ గిరి ప్రదక్షిణకు బయలుదేరారు. వారి శిష్యులలో ఒకరైన అయ్యాస్వామి ఒక పేపరు పెన్సిలు తెచ్చి భగవాన్తో కలిసి బయలుదేరిన ఇంకొక శిష్యునికిచ్చి, కొద్ది రోజులుగా భగవాన్ ప్రతిరోజు ఉదయం ఒక పద్యాన్ని రాస్తున్నారు. ఈ రోజు రెండు పద్యాలు రాశారు. ఈరోజే ఇంకా కొన్ని వ్రాయవచ్చు. అలా జరిగితే ఈ కాగితము పెన్సిలు నీ దగ్గర ఉంచుకుని వాటిని వ్రాసిపెట్టు అని చెప్పారు. అనుకున్నట్టే భగవాన్ ఆనాడు గిరి ప్రదక్షిణం చేస్తూ అరుణాచల అష్టకంలోని ఆరు పద్యాలు రచించారు. అక్షరమణమాలను మొట్టమొదట హెచ్ఎంఆర్ ముద్రించిందట. తర్వాత నారాయణరెడ్డి గారు ముద్రించారట. కొద్ది రోజుల తర్వాత నారాయణరెడ్డి గారు పదికం అష్టకముల గూర్చి విని వాటిని ముద్రించాలని కోరితే భగవాన్ మరో రెండు పద్యాలు వ్రాసి అష్టకాన్ని పూర్తి చేశారు. వాటిని నారాయణరెడ్డి ముద్రించారు. అరుణాచల స్తుతి పంచకంలోని పథకము అష్టకము ఈ విధంగా రచించబడ్డాయి. నేను భగవాన్ని ఇలా అడిగాను. మధుర ఇంటిలో ఉండగానే భగవాన్కు జ్ఞానోదయమైనదని, అప్పట్నుంచి భగవాన్కు దేహాత్మ బుద్ధి లేదని మాకు తెలుసు. భగవాన్కు దేహంలో తాపం కలిగిందని, అది ఇచ్చట గుడిలో అరుణాచలేశునికి భగవాన్ తన రాక విన్నవించుకున్నాక గాని తగ్గలేదని నాకు తెలుసు. ఈ తాపం మీరు అక్షరమణమాలలో పేర్కొన్న నిన్నెరి అన్న తాపాన్ని గురించి కాదనుకుంటాను. చాలామంది యోగులు చిజ్జడ గ్రంథి ఛేదన సమయంలో తీవ్రమైన పరీక్షకు గురి అయి శారీరక బాధలను అనుభవించి తీరతారని నేను చదివియున్నాను. భగవాన్కు కూడా అలాంటిదేదో సంభవించినదని నేను అనుకుంటున్నాను. ఇటువంటిది భగవాన్ జీవితంలో ఎప్పుడు జరిగిందో తెలుపవలసింది అని కోరుతున్నాను. ఈ విషయం నా అభివృద్ధికి అవసరమని నాకు తెలుసు, కానీ భగవాన్ చరిత్ర కోసం ఇవి తెలుసుకోవాలని ఉంది. భగవాన్ అందుకు నవ్వి ఊరుకున్నారు. కొంతసేపటికి భగవాన్ అక్షరమణమాల పంతొమ్మిది వందల పద్నాలుగు పంతొమ్మిది వందల పదిహేను మధ్య వ్రాసింది అన్నారు. దానివల్ల అంతకు చాలా ముందుగానే, అంటే పద్దెనిమిది వందల తొంభై ఆరులోనే చిజ్జడ గ్రంథి ఛేదనం జరిగిందని సూచించారనుకుంటాను. మధ్యాహ్నము. కొద్ది రోజులుగా భగవాన్కు కీళ్ల నొప్పులు కొంచెం ఎక్కువగా ఉంటున్నాయి. వారి కాళ్లకు తైలములు మర్దన చేస్తున్నారు. గత పది రోజులుగా ఆ ఈ ఊరిలోనికి ఒక స్వామి వచ్చి తాను అన్ని రకాల వ్యాధులను విభూతినిచ్చి బాగు చేయగలనని చెప్పుకుంటున్నాడు. అనేక గ్రామాల నుంచి ప్రజలు గుంపులు గుంపులుగా ఆయన్ను చూడడానికి వెళ్తూ భగవాన్ దర్శనానికి ఆశ్రమానికి వచ్చేవారు. భగవాన్ ఈ ప్రజలందరూ ఇక్కడికి వచ్చి ఇన్ని రకాల రోగాల నుండి ఇన్ని రకాల రోగాలుండి ఇలా తైలాలు రుద్దించుకునే నేను దేనికే పనికిరానులే అని మళ్లీ తిరిగి చూడరు. కాబట్టి ఈ మర్దనలు ఒక రకంగా మంచివే అని అన్నారు. ఇరవై తొమ్మిది పది నలభై ఐదు మధ్యాహ్నం. రచయిత సంగీత విద్వాంసుడు అయిన శ్రీ దిలీప్ కుమార్ రాయ్ శ్రీ అరవిందాశ్రమం నుంచి ఇక్కడికి వచ్చారు. వారు భగవాన్తో మహాయోగంలో జ్ఞానులు, ఋషులు, యోగులు పరస్పర విరుద్ధంగా ఏమీ చెప్పియుండలేదని మీరు అన్నారు కదా. కానీ ఒకరు భక్తికి ఒకరు జ్ఞానానికి ప్రాధాన్యమిచ్చి అన్ని రకాల కలహాలకు దారితీసే విధంగా చేస్తున్నారే అన్నారు. భగవాన్ గారు, నిజంగా అటువంటి బోధనలలో ఏ విధమైన విరోధమూ లేదు. ఎందుకంటే భక్తి మార్గాన్ని అవలంబించు సాధకుడొకడు భక్తి ప్రధానమని చెబితే ఆ భక్తి అన్న పదానికి జ్ఞానమార్గ సాధకుడు ఏ అర్థాన్నిస్తాడో అదే అర్థాన్ని తాను ఇస్తాడు. ఆ రెండు స్థితులయందనూ వాటి గుణముల వర్ణనలలోనూ గుణాతీత స్థితికి వెళ్లడంలోనూ ఏమీ మార్పులు లేవు. విఘ్నులు ఒక్క దానినే పలు రకాలుగా చెప్తారు. ఇన్ని రకాల సాధనలు, మార్గాలు అన్నీ ఒకే గమ్యాన్ని చేర్చడానికే. మొదట సాధనగా ఉంటుంది, పిదప అదే గమ్యమవుతుంది. అలా అయినప్పుడు భక్తి, జ్ఞాన, ధ్యానములు అంటూ అంతవరకు కష్టపడి చేసే ప్రయత్నమంతా గమ్యం చేరగానే అప్రయత్నంగా దానంతటదే సహజమైన స్థితిగా మారుతుంది.
ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఇంతటితో అనుదినము రమణులతో అధ్యాయం ఆరు ఇంతటితో ముగిద్దామండి. నమస్తే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయండి. Thank you అండి. మీ సరిత. ఓం నమో భగవతే శ్రీరమణాయ.